అందరికీ శుభోదయం అండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనము. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. మనిషి యొక్క జీవితములో మనిషిని భయము వెంటాడుతూ ఉంటూ ఉంటుంది. భయము లేనటువంటి వారెవరు కూడా ఉండరండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక భయము వెంటాడుతూనే ఉంటూ ఉంటుంది. దేవుని వాక్యం భయమును గురించి ఇలా మాట్లాడుతుంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. అంటే మనము దేవునికి భయపడాలి. మరొక చోట చూసినప్పుడు భయపడకుడి అని వ్రాయబడి ఉన్నది. అనేక మార్లు ఈ మాట మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉంటుంది. దేనికి భయపడకూడదు? మన కష్టములకు, బాధలకు, సమస్యలకు, మనకు ఎదురయ్యేటటువంటి పరిస్థితులకు భయపడకూడదు. అయితే దేవుని వాక్యం చెప్తూ ఉంది, దేవునికి భయపడాలి కానీ మరి దేనికి మనం భయపడకూడదు. యేసుక్రీస్తు ప్రభువారు భూలోకములో ఉన్న సమయంలో ఎక్కువసేపు ప్రార్థన చేసుకుంటూ ఉండేవారు. ఆయన ఎలా ప్రార్థించేవారంటే కొండ మీదకి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేసుకోవటం ఆయనకి వాడుక. అయితే శిష్యులందరినీ పంపించి ఆయన చక్కగా ప్రార్థన చేసుకుని మరలా ప్రార్థన ముగించుకుని నాలుగవ జామున ఆయన తిరిగి వస్తూ ఉన్నారు. శిష్యులు అప్పటికి ధోని మీద ప్రయాణము చేస్తూ ఉన్నారు. యేసు ప్రభువారు సముద్రం మీద నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. శిష్యులు ఆయన చూచి భూతం అనుకుని భయపడ్డారు. భయపడి కంగారు పడుతుంటే యేసు ప్రభుల వారు అన్నారు, నేనే, మీరు భయపడకండి అని చెప్పి ఉన్నారు. ప్రభువా, నీవే అయితే నేను నీవలే నీళ్ళ మీద నడుస్తాను, నాకు ఒక అవకాశం ఇప్పించానండి అని పేతురు గారు అడగటం జరిగింది. ప్రభు రమ్మని చెప్పి ఉన్నారు. దోణిలో నుంచి అడుగు తీసివేసి సముద్రములో వేసి కొన్ని అడుగులు వేసిన తరువాత గాలిని చూచి భయపడి మునిగిపోసాగెను అని మనం చూస్తూ ఉన్నాం అక్కడ. ప్రియ దేవుని బిడ్డలారా, భయం ఏం చేస్తుందంటే ముంచేస్తుంది. భయము దేవునికి దూరము చేస్తుంది. భయము దేవునిలో మనల్ని ఎదగనివ్వదు. భయము దేవుని పట్ల ఉండాలి కానీ మనకెదురయ్యే పరిస్థితుల పట్ల కాదు. పేతురు గారు గాలిని చూచి భయపడ్డాడు. గాలిని చూచి భయపడి మునిగిపోసాగెను. నీ భయమే నిన్ను ముంచేస్తుంది. ఏ విషయంలో నువ్వు ఎక్కువగా భయపడుతున్నావేమో, నాకు ఇలా జరుగుతుందేమో, అలా జరుగుతుందేమో, ఇలా అవుతుందేమో, నువ్వు దేనికి భయపడతావు అది జరుగుతుంది.
భయపడవలసిన అవసరం మనకి లేదండి. ఒకవేళ నిన్ను భయం వెంటాడుతుంటే ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము నీతో మాట్లాడుతుంది. పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. ఒకవేళ నీలో భయం ఉంటే నువ్వు దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించు, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించు. ఆ దేవుణ్ణి పరిపూర్ణంగా ప్రేమించటం వల్ల నీలో భయము వెళ్ళిపోతుందని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. భయమును పోగొట్టుకునేటటువంటి పద్ధతిని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుణ్ణి పరిపూర్ణంగా ప్రేమించండి. పరిపూర్ణంగా ప్రేమించిన వారికి భయం ఉండదు. భయమును ఎలా పోగొట్టుకోవాలో దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది కనుక అట్టి రీతిగా దేవుణ్ణి ప్రేమిద్దాం, మనలో ఉన్నటువంటి భయాన్ని పోగొట్టుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, మీకు వందనములు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకుని మీ మాటల ద్వారా వారితో మాట్లాడి ఉన్నారు. ఎవరైతే భయముతో ఉంటూ ఉన్నారో మిమ్మల్ని ప్రేమించినప్పుడు, పరిపూర్ణముగా ప్రేమించినప్పుడు మాలో ఉన్నటువంటి భయము వెళ్ళగొట్టబడుతుందని మేము విన్నామయ్యా. ఈ మాటలు మా అందరి హృదయంలో నూరొంతులుగా ఫలింపజేసి మిమ్మల్ని ఇంకను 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 మిమ్మల్ని ప్రేమించగలిగినటువంటి ఆ మనసులు మాకు దయచేయమని ఈరోజు నీ బిడ్డలు వారు పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు మీరు తోడుగా ఉండి ఈరోజంతా నీ బిడ్డలు చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.